హాయ్ అండి అందరికీ. జొన్న రొట్టెలు ఎంత సింపుల్గా చేయాలో మీ అందరికీ చూపిస్తాను, చూడండి. గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకున్న తర్వాత అందులో నీళ్లు పోసుకోవాలి. మనకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్ని రొట్టెలకి అందాగా నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు మరిగేంత వరకు ఉంచాలి. నీళ్లు మరిగిన తర్వాత గిన్నె కింద పెట్టుకొని ఈలోగా ప్యాన్ పెట్టుకోవాలి. ఇంకా జొన్న పిండి అండి, ఒకేసారి ఐదు కిలోలు మూడు కిలోలు పట్టించుకోవచ్చు. డైలీ చేసుకున్న వాళ్ళకి యూజ్ అవుతాయి, అప్పుడప్పుడు చేసుకున్న వాళ్ళకి పురుగులు పడతాయి. కొంచెం చూసుకొని పట్టించుకోవాలి. ఈ నీళ్ళలో మనకి కావాల్సిన పిండి వేసుకోవాలి. సరిపడా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని గట్టిగా కలుపుకోవాలి. బాగా లూజు ఉండొద్దు, మళ్ళీ లూజు ఉంటే రొట్టెలు రావు. ఈ విధంగా కొంచెం అరుపుకోవాలి. పిండి ఆరిపోతే రొట్టె రాదు, పగిలిపోతుంది రొట్టె. ఇట్లా గాలి తగలకుండా అదుముకోవాలి. దీన్ని కట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టాను కాబట్టి నాకు ఉంది. ఇప్పుడు ఇది కట్ చేసి మీకు చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలో, మీరు కూడా చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ వచ్చింది చూడండి. మనకి ఇలా రౌండ్ ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు కట్ చేసుకున్నానండి. నేను ఆల్రెడీ కట్ చేసుకుని పెట్టుకున్నాయి ఇవి. ఇప్పుడు కవర్ లేదు కాబట్టి ఇట్లా కట్ చేశాను నేను. మీరు కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. కవర్ మీద నెయ్యి రాసుకొని చేసుకోవాలి. ఈ విధంగా అంటించుకోవాలి. అదే ఆయిల్ అంటే ఇంకా ఆయిల్ వద్దులే అని, ఇంక నెయ్యి అంటే హెల్దీ కదా అందుకని నెయ్యి రాసుకుంటున్నాను. మీరు ఆయిల్ ఉంటే ఆయిల్ రాసుకోండి, నెయ్యి ఉంటే నెయ్యి రాసుకోండి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా పిసకాలి గట్టిగా, స్మూత్గా వచ్చేలాగా పిసుకుంటే రొట్టెలు మంచిగా వస్తాయి. అలా అని నీళ్ళు కూడా వాటర్ కూడా ఎక్కువ పోయకూడదు, మళ్ళీ రొట్టె రాదు, అతుక్కుంటుంది బాగా. ఇట్లా పిసికిన తర్వాత బాల్ లాగా చేసుకోవాలి. బాల్ లాగా చేసుకొని ఇట్లా రౌండ్ వేసుకోవాలి. సగం రొట్టె మన చేతి మీదనే అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఇందాక మనం నెయ్యి రాసుకున్న కవర్ ఉంది కదా, ఆ కవర్ మీద పెట్టుకోవాలి.
కొంచెం సాగేంత వరకు చేసుకోవాలి. అందరి ఇంట్లో ఈ గ్లాస్ ఉంటుంది కదండి, జ్యూస్ కోసం వాడతాం కదా. కాకపోతే ప్లెయిన్ ఉండాలి, డిజైన్ ఉంటే రాదు. దీంతో మనం రొట్టెలు చేద్దాము. ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా వస్తాయి. గ్లాస్తో ఈ విధంగా స్మూత్గా వచ్చింది కదా, ఇలా చేసుకొని తర్వాత ఈ కవర్ తీసుకోవాలి. ఈ విధంగా పెనం మీద వేసుకోవాలి. నేను నాన్ స్టిక్ వాడతానండి, మీరు ఏది వాడుకుంటే అది వాడుకోవచ్చు. వన్ సైడ్ కాలిందండి, ఇంకో సైడ్ తిప్పుకోవాలి. కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవాలి, లేదంటే మెత్తగా ఉంటాయి రొట్టెలు, గట్టిగా ఉంటేనే బాగుంటాయి. ఇది కాలిందండి, ఈ విధంగా చేసుకోవాలి. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చాటలో పెట్టేదండి. ఇప్పుడు చాటలు అవి ఉండట్లే కదా, అన్ని ప్లాస్టిక్ చాటలే వచ్చేసినాయి, అందుకని నేను ఇందులో పెడుతున్నాను. ఇట్లా చేసేటప్పుడు పిండి కొంచెం అతుకునేటట్టు ఉంటుంది, కొంచెం చేతికి నీళ్ళు అంటించుకోవాలి, లేదంటే అతుకుపోతుంది. మా చిన్నప్పుడు మా అమ్మ బాగా చేసేదండి, ఇట్లాగే చేతి మీదే చేసేది. మా అమ్మని చూసి నేను నేర్చుకున్నాను. ఇందాక గ్లాస్తో చేశాను కదండి, ఇప్పుడు చేతితో చేస్తున్నాను. ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఇదొక పద్ధతి. మీకు ఎట్లా వీలైతే అట్లా చేసుకోండి. ఎంత సింపుల్గా, ఏది సింపుల్గా అనిపిస్తే అది చేయండి. ఇట్లా కవర్ జరుపుకుంటా జరుపుకుంటా చేసుకుంటా ఉంటే సాగుతూ ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే అయిపోతుంది. ఇట్లా కవర్ తీసి మనం చేతి మీద వేసుకొని ఇట్లా తీసుకొని పెనం మీద వేసుకోవడం అంతే అండి. రెండు వైపులా కాల్చుకోవాలి, గట్టిగా ఎలా కాల్చుకోవాలి. అయిపోయింది. అలాగే ఇంకో పద్ధతిలో చేసుకోవచ్చండి రొట్టెలు. కింద క్లాత్ పెట్టాలి, జరగకుండా ఉంటుంది పీట. గోటు పిండి తీసుకోవాలి, పొడి పిండితో చేస్తున్నానండి చూడండి, పొడి పిండితో చేసుకోవాలండి. ఇది కూడా చేసుకునే వాళ్ళకి సింపులే.
అతుకుపోతుందండి. జొన్న పిండి కొంచెం బరగ్గా ఉంటేనే బాగా వస్తుంది, రొట్టెలు కూడా మంచిగా ఉంటాయి. బాగా మెత్తగా పట్టించొద్దు. అలాగే జొన్న పిండిలో చాలామంది ఇదేంటిది బియ్యం వేస్తున్నారు, అలా బియ్యం కూడా వేయకూడదు. జొన్నలు అంటే జొన్నలే. షుగర్ ఉన్న వాళ్ళకి అందరికీ బాగా పనిచేస్తుంది. రైస్ తిన తినకూడదు అంటారు కదా షుగర్ ఉన్న వాళ్ళకి, అలాంటప్పుడు ఉట్టి జొన్నలే పట్టించాలి. చాలా మందికి రొట్టెలు తీయటం రాదు కదా, చేతి మీద వేసుకోవాలంటే కష్టం అవుతుంది. ఇది బోర్లిచ్చండి, ఇట్లా తీసుకోండి, దీని మీద వేసేయండి, అంతే. పొడి పిండితో చేసేటప్పుడు ఇట్లా పిండి అతుకుపోతుంది కదా, దాని మీద కొంచెం వాటర్ చల్లుకోవాలి. పొడి పిండి అంతా పోతుంది, లేకపోతే తెల్లగా ఉండి పిండి పిండే అనిపిస్తుంది. ఇంతేనండి, మూడు రకాలుగా చేసుకోవచ్చు. మీకు ఎంత సింపుల్గా ఏది చేసుకోవాలనుకుంటే అదే చేసుకోండి. కాకపోతే కొంచెం పెరుగు పిండితో కొట్టేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది, అదే గ్లాస్తో వాడితే బాగానే చేసుకోవచ్చు. చేసి ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.